గోధుమ పిండి, పాలు, నెయ్యి వీటితోటి మనం చక్కగా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ గోధుమ పిండి మిల్క్ బర్ఫీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఎటువంటి పాకం పట్టవలసిన పని అయితే ఏముండదు. చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోద్ది అనమాట. అంత చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు తక్కువ పిండితోటి మీకు స్వీట్ కూడా మనకి ఎక్కువగానే తయారవుతుంది అనమాట. మరి లేట్ చేయకుండా ఈ గోధుమ పిండి ఈ మిల్క్ హల్వా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. ముందుగా పెనం అయితే కొద్ది దలసరి పెనం అయితే స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. దలసరిగా ఉండాలి పెనం అనేది. నేను ఇలా ఇనప కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పుని కొల కింద అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని లైట్గా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఒక ఐదు నిమిషాలు అయితే కొంచెం బాగా వేయించుకోండి. పిండి బాగా వేయించుకున్న తర్వాత మీరు ఏ కప్పుతో పిండి అయితే తీసుకున్నారో అదే కప్పుతో సకానికి నెయ్యి అయితే తీసుకోవాలి. సకానికి నెయ్యి అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇప్పుడు ఈ నేతిలోనే మనం పిండి అనేది వేయించుకోవాలన్నమాట. లోటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేయించుకోండి. పిండి అనేది మనకి నెయ్యిలో చక్కగా మనకి పచ్చివాసన అనేది లేకుండా బాగా వేగిపోవాలి. పిండిని లోటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. మీకు పిండి వేగే కొద్దీ కూడా మీకు బాగా లూజ్ అవుతుంది. అలాగే కొంచెం కలర్ కూడా మారుతుంది మా మారుతుంది అనమాట. అలాగే మీకు మంచి సువాసన కూడా వస్తుంది. అంటే పచ్చివాసన అనేది పోయి మంచి నేతి సువాసన కూడా వస్తుంది అనమాట. మీకు పిండి ఎలా వేగిందని తెలుసుకోవడానికి పిండి ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం నీళ్ళు ఇలా చిలకరించారంటే మీకు కొంచెం బబుల్ బబుల్స్లా వస్తాయి అనమాట. అంటే మీకు పిండి అనేది వేగిపోయినట్టే. కాబట్టి ఇంత బాగా కూడా మీరు పిండి అనేది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకి పిండి బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ పిండిలోకి మనం రెండు కప్ నేను కరెక్ట్గా మనం కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి ఆ కప్పుకి సగానికి పంచదార అయితే వేసుకోవాలి. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా అయితే సరిపోద్ది. కప్పు గోధుమ పిండికి ఒక కప్పు కప్పుకి అర సగం పంచదార అయితే వేసుకోండి. అంటే సగానికి పంచదార వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పంచదార బాగా కరిగే వరకు కూడా బాగా అనేది కలుపుకోవాలన్నమాట. బాగా లోటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మీకు అడుగు పట్టేస్తూ ఉంటుంది. లోటు మీడియంలో పెట్టుకొని మీరు స్టవ్ అనేది ఉంచుకోవాలి. పంచదార బాగా కరిగింది కదా, ఇప్పుడు రెండు కప్పులు పాలు అయితే తీసుకోవాలన్నమాట. ఈ చిక్కటి పాలు అంటే గేదె పాలు అయితే తీసుకుంటున్నాను. ఫ్యాట్ ఉన్న పాలు తీసుకోవాలి. మనం ఇందులో ఎటువంటి కోవా కానీ మిల్క్ పౌడర్ కానీ ఏమీ కలపలేదు కాబట్టి పాలతోటి మనకి టేస్ట్గా హల్వా అనేది తయారవుతుంది. కాబట్టి చిక్కటి పాలు అయితే ఫ్యాట్ ఉన్న పాలు తీసుకోండి. ఒక ముందు ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం ఈ హల్వా అంతా కూడా పాలు బాగా పీల్చేసే వరకు కూడా బాగా కలుపుకోవాలి. బాగా స్లిమ్ అంటే అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా స్లిమ్ అంటే పెట్టుకొని పైనుంచి మనం ఉడికించుకోవాలన్నమాట. పాలు ఎప్పుడైతే వేసామో బాగా అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి బాగా స్లిమ్ అంటే పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మరో కప్పుతో పాలు కూడా వేసేసుకుందాము. ఈ పాలన్నీ కూడా మనకి హల్వా బాగా పీల్చింది కదా, ఇప్పుడు మరో కప్పు పాలు కూడా వేసుకుందాము. రెండు కప్పులు పాలు అయితే పడతాయండి. కప్పు పిండికి రెండు కప్పులు పాలు అయితే పడతాయి అన్నమాట. ఇప్పుడు మరో కప్పు పాలు కూడా ఇలా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసిలాగా బాగా స్లిమ్ మంట మీదే మనం బాగా ఉడికించుకుంటూ ఉండాలి.
కొంచెం టైం అయితే పడుతుందండి, కానీ స్వీట్ అయితే మాత్రం ఇక్కడ చాలా బాగుంటుంది. ఈ ఎక్కువ టైమే మనకి స్వీట్ అనేది మనకి చిన్న మంట మీద ఉడుకుతుంది కాబట్టి చాలా స్మూత్గా అనేది స్వీట్ అనేది ఉంటుంది మనకి. మొత్తం పెనానంతా ఉగ్గేసి వచ్చే వరకు కూడా మనం ఇలా గరిటతో దగ్గర ఉండి కలుపుతూనే ఉండాలి. ఏమాత్రం మీరు కలపడం మానేసినా మీకు కొంచెం అడుగు పట్టేస్తూ ఉంటుంది. బాగా స్లిమ్ అంటే అయితే పెట్టుకోవాలి, మనకు బేగానే అడుగు పడుతుంది కాబట్టి స్లిమ్ అంట పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. పెనాన్ని పూర్తిగా ఉగ్గే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ టైంలోనే ఒక స్పూన్ ఇలాచి పౌడర్, ఇలాచీ గుండ కూడా వేసుకుందాము. ఒక స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసేసుకుందాము. వేసుకొని మరి మరి మరోసారి బాగా కలుపుతా పెనాలంతా చుట్టూ ఉన్నదంతా కూడా సైడ్ పక్క దగ్గరికి అయితే తీసుకొని కలుపుకుంటూ ఉండండి. గరిటెతోటి నేను మీకు ఎలా చూపిస్తానో ఆ విధంగా మీరు కలుపుకుంటూ ఉండాలన్నమాట. పూర్తిగా మీకు పెనాన్ అనేది ఉగ్గి ఒక ముద్దలా అయితే వచ్చేద్ది అనమాట. అప్పటి వరకు కూడా మీరు స్లిమ్ మంట మీద ఉడికించుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలి. అసలు మీరు ఆప్ ఆపకూడదు అనమాట, దగ్గరుండి కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలు అనేది రావాలన్నమాట. ఇప్పటి వరకు కూడా మీరు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మనకి హల్వా అనేది రెడీ అయిపోయిందని చూసారుగా, పెనాన్ని ఎక్కడ అంటుకోకుండా ఒక ముద్దలా వచ్చింది కదా, అంటే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇక హల్వా అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి అడుగున నెయ్యి అయితే రాసి ఇలా బటర్ పేపర్ వేసుకున్నాను. దీని మీద కూడా కొంచెం నెయ్యి అయితే రాసుకున్నాను. ఇప్పుడు ఇది మనం తయారు చేసుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక స్పూన్ తోటి బాగా సెట్ చేసుకుందాము. ఒక స్పూన్కి కూడా నెయ్యి రాసి అయితే ఉంచుకున్నాను. ఇలా బాగా కూడా గిన్నెకి చుట్టూ కూడా ఒక స్పూన్ తోటి ఇలా ఒక లెవెల్ లాగా బాగా సెట్ చేసేసుకోండి. ఇలా సాఫ్ట్గా ఒకే లెవెల్లోనే ఇలా బాగా కూడా సాఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక గంట సేపు పక్కనైతే పెట్టేసుకుంటే మనకి చక్కగా సెట్ అయిపోద్ది. కాబట్టి దీన్ని ఒక గంట సేపు అయితే బాగా కొంచెం బాగా చల్లారిపోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను, మనకు బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఒక చాక్ తీసుకొని కొంచెం సైడ్ సైడ్ అనేది కొంచెం ఇలాగా ఇలా కత్తితోటి అనేది ఇలా తీసుకోవాలన్నమాట. సైడ్ అనేది ఇలా కొంచెం లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఇలా బొమ్మలించేసుకోండి. మీకు మొత్తం కూడా మీకు బర్ఫీ అనేది చక్కగా అనేది పడిపోద్ది. చాలా సింపుల్గా అనేది మీకు బర్ఫీ అనేది వస్తుందండి. అక్కడ కూడా చాలా చెదర అయిపోవడం ఉండదు. ఈ విధంగా ముక్కలు ముక్కలు కూడా చాలా చక్కగా కట్ చేసుకోవచ్చు ఈ హల్వాకి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని కూడా తీసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకి బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. తక్కువ టైంలోనే తక్కువ పిండితోటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎటువంటి పాకం కూడా మనం పట్టుకోలేదు. పిల్లలు కూడా ఒకసారి చూసారంటే చాలా సింపుల్గా తయారు చేసుకుంటారు. గోధుమ పిండితో కాబట్టి చాలా హెల్తీగా మనం ఈ స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటుందండి మనకి స్వీట్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోద్ది. స్మూత్గా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదండి ఎంత స్మూత్గా అనేది ఉన్నదో మనకి ఈ హల్వా. మరి కంపల్సరీగా ట్రై చేయండి ఈ హల్వా మిల్క్ బర్ఫీ మాత్రం కంపల్సరీగా. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు స్వీట్ అయితే చేసుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకోగలుగుతారు. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. తక్కువ పిండితో స్వీట్ కూడా మనం చాలా ఎక్కువ తయారు చేసుకోవచ్చు, తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. Okay friends, bye.